Hi, hello, welcome to Madhu's world. మనము రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ కాకుండా ఇలా కీమాలా ట్రై చేద్దాం. సో చాలా బాగుంటుందండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను, వచ్చేయండి. సో ముందుగా ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాక ఒక 2 ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి బాగా ఫ్రై చేయాలి. సో బాగా బ్రౌన్ రోస్ట్ వచ్చేంత వరకు వేయించండి. అందుకు గాను నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అది బాగా రోస్ట్ అయ్యేటప్పుడు ఒక 4 పచ్చిమిర్చీలు కూడా కట్ చేసి అందులో వేసుకోండి. అండ్ 2 టమోటాస్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేస్తున్నాను. అండ్ వాటిని బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. సో అది దగ్గరికి అవ్వగానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అది మనకి ఆయిల్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించాలి. సో అది బాగా వేగిన తర్వాత మనము చికెన్ కీమాని అండ్ 1 టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసి బాగా కలపాలి. సో కీమా మనము వేసిన వెంటనే బాగా కలపాలి. సో కలపకపోతే ఉండలు ఉండలుగా తయారవుతుంది. సో కాబట్టి కీమాని బాగా మనం కలపాలి. సో చికెన్లో మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనకి చికెన్లో ఉన్నటువంటి వాటర్తోనే కీమా మొత్తం బాయిల్ అవుతుంది. మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes దాన్ని ఉడికించాలి. సో అది ఉడికిన తర్వాత ఆ వాటర్ అన్నీ ఇంకిపోతుంది. దాని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 tablespoons red chilli powder, half tablespoon chicken masala, half tablespoon garam masala వేసి బాగా మనము కీమాకి పట్టేలాగా బాగా కలపాలి. సో కీమా మొత్తం కలిపిన తర్వాత మనం గ్రేవీ కోసం 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాము. సో వాటర్ అంతా బాగా కీమాకి పట్టించి ఒక 10 మినిట్స్ మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి దాన్ని బాగా బాయిల్ చేయాలి. సో ఆయిల్ అంతా మనకు పైన తేలేంత వరకు బాగా కుక్ అయిన తర్వాత ఒక 2 రెంబలు కరివేపాకు అండ్ 1 టేబుల్ స్పూన్ కస్తూరి మేతి కూడా వేసేసాను. సో చూడటానికి చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మనము రోటీస్లో, పుల్కాలో విత్ రైస్తో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you so.